సంఖ్యాకాండము ముప్పై అధ్యాయము మోషే ఇస్రాయేలీ యొక్క గోత్రాధిపతులతో ఇట్లనెను ఇది యహోవా అజ్ఞాపించిన సంగతి ఒకడు ఎహోవాకు మొక్కుకుని నీడలా లేక తాను బద్దు అగుటకు ప్రమాణము చేసిన ఎడల అతడు తన మాట తప్పక తన నోట నుండి వచ్చినదంతయు నెరవేర్చవలను మరియు ఒక స్త్రీ బాల్యమున తన తండ్రి ఇంట నుండగా యహోవాకు మృక్కుని బద్దురాలైన ఎడల ఆమె తండ్రి ఆమె మృక్కుబడిని ఆమె కలుగు చేసుకుని బాధ్యతను విని దాన్ని గూర్చి ఊరుకుని ఎడల ఆమె మృక్కుబడులన్నయూ నిలుచును ఆమె తాను బద్దురాలగుటుకు పెట్టుకుని ఒట్టు నిలుచును ఆమె తండ్రి వినిన దినమున ఆక్షేపణ చేసిన ఏడలా ఆమె మృక్కుబడులలో ఏదియు ఆమె తన మీద పెట్టుకుని బాధ్యతలో ఏదియో నిలవకపోను ఆమె తండ్రి దానికి ఆక్షేపణ చేసిన గనుక యహోవా ఆమెను క్షమించును ఆమెకు వివాహమైన తరువాత ఆమె మృక్కునిన అయినను నిరాలోచనగా ఆమె తన మీద పెట్టుకుని ఒట్టులైనను ఆమె మీద నుండుట ఆమె భర్త విని దాని గూర్చి వినిన దినమున అతడు ఊరకుండుట తటస్థించిన ఎడల ఆమె మృక్కుబలును ఆమె తన మీద పెట్టుకుని ఒట్టును నిలుచును ఆమె భర్త వినిన దినమందే ఆక్షేపణ చేసిన ఏడలా అతడు ఆమె మృక్కునిన మృక్కుబడిని ఆమె నిరాలోచనగా తన మీద పెట్టుకున్న ఒట్టులను రద్దు చేసిన వాడగును యహోవా ఆమెను క్షమించును విధ్వరాలు కానీ విడనాడబడినది కానీ తన మీద పెట్టుకునిన ప్రతి మొక్కుబడి నిలుచును ఆమె తన భర్త ఇంట ఉండి మొక్కుకుని ఎడలనేమి ప్రమాణము చేసి తన మీద పెట్టుకుని ఎడలనేమి తరువాత ఆమె భర్త విని దాని గురించి ఆక్షేపణ చేయగా ఊరకుండిన ఎడల ఆమె మొక్కుబడులన్నయూ నిలుచును ఆమె తన మీద పెట్టుకునిన ప్రతి ఒట్టును నిలుచును ఆమె భర్త వినిన దినమందే వాటిని బొత్తిగా రద్దు చేసిన ఎడల ఆమె మొక్కుబలను గూర్చియు ఆమె మీది పే ఒట్టును గూర్చి ఆమె పలికిన దేదియు నిలువకపోవును ఆమె భర్త వాటిని రద్దు చేసిన గనుక ఎహోవా ఆమెను క్షమించును ప్రతి మృక్కుబడిని తను తాను దుఃఖపరచుకుందునని ప్రమాణపూర్వకంగా తన మీద పెట్టుకుని ప్రతి బాధ్యతను ఆమె భర్త స్థిరపరచవచ్చును రద్దు చేయవచ్చును అయితే ఆమె భర్త నానాట దాని గూర్చి ఊరకొనుచూ వచ్చిన యెడల వాడు ఆమె మీదనున్న ఆమె మొక్కుబడులన్నిటినీ ఆమె ఒట్టులన్నిటినీ స్థిరపరిచిన వాడగును అతడు వినిన దినమున దాని గూర్చి ఓరకొండుట వలన వాటిని స్థిరపరిచను అతడు వినిన తరువాత వాటిని బొత్తుగా రద్దు చేసిన ఏడల తానే ఆమె దోష శిక్షను భరించును ఇవి భర్తను గూర్చియు భార్యను గూర్చియు తండ్రిని గూర్చియు బాల్యమున తండ్రి ఇంటనున్న కుమార్తెను యెహోవా మోషేకు ఆజ్ఞాపించిన కట్టడలు ఆమెన్